హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Chakra Balancing Vaastu మరియు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, అకు ఆస్ట్రాలజీ కస్టమర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలామంది మౌలిక గారు మీ దగ్గర జాతకం చెప్పించుకుంటున్నాము, రెమెడీస్ ఇస్తున్నారు, బట్ మాకు రిజల్ట్ అనేది వస్తుంది, కానీ ఏం చేయాలన్నా ఏంటో బద్ధకంగా ఉంటుంది, ఏం చేయలేకపోతున్నాము, ముందుకు వెళ్ళలేకపోతున్నాము, రెమెడీస్ చేసినంత కాలమే ఆ రిజల్ట్ అనేది ఉంటుంది, తర్వాత మళ్ళీ చాలా ఇబ్బందులు గురి అవుతున్నాము అని అడుగుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో అయితే పిల్లలు కూడా అడుగుతున్నారు చదవలేకపోతున్నామని. కొన్ని కొన్ని రెమెడీస్ దత్తాత్రేయుడికి శనగల దండలు అవి వేసేటప్పుడు మాకు చాలా బాగుండేది, మానేసాము, ఇప్పుడు చేయట్లేదు, అందుకేనేమో రిజల్ట్స్ తక్కువ వచ్చాయి, ఇట్లా ఇట్లా డిస్కషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే it's a general topic, గ్రహాల గురించి అని కాదు. ఫస్ట్ థింగ్, జాతకం అనేది పక్కన పెడితే మనకి మన మీద సెల్ఫ్ బిలీఫ్ అనేది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. మన మీద మనకి నమ్మకం ఎప్పుడైతే ఉంటుందో మనం రెమెడీస్ చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు అది పాజిటివిటీ అనేది పెరిగి మనం ఇన్ టైంలో రిజల్ట్స్ అనేవి బాగా తీసుకోగలుగుతాము. ఇక్కడ ఏంటంటే ఓన్లీ జాతకం మీదే మనం నమ్మకం పెట్టుకొని చేయడం వల్ల కూడా అన్నీ పొందలేం. మనం ఏదైనా ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాము. చేద్దాం అనుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, లేదా మన పేరెంట్సే కానీ, మన ఇంట్లో వాళ్ళే కానీ, హే నువ్వు అది చేయలేవు, నీ వల్ల కాదు, నీ మొహంలే, నీకేం తెలియదులే, నువ్వు కూర్చో ఇంట్లో, ఇట్లా చెప్తూ ఉంటారు. ఇది ఇలా చెప్పగా చెప్పగా ఏమవుతుంది అని అంటే కొన్నాళ్ళకి మన మీద మనకే, ఓహో నేను చేయలేనేమో, నాకు చేసే చెయ్యగలిగేటువంటి శక్తి లేదేమో, నాకు ఆ ధైర్యం లేదేమో, నన్ను నేను ఎక్కువగా ఊహించుకుని ఒకవేళ నేను ఇట్లా ప్రాబ్లం ఫేస్ చేసేది ఏదైనా ఉండి వీళ్ళు నాకు చెప్తున్నారేమో అని మనం నెగిటివిటీలోకి వెళ్ళి ఆ నెగిటివ్ థాట్స్ని మన బాడీలో డెవలప్ చేసుకుంటూ జీవితంలో ఏదైనా చేయాలని ఉన్నా కూడా ఏమీ చేయకుండా అలానే ఉండిపోతాం. మరి ఏంటండి ఎలా మూవ్ ఆన్ అవ్వాలి అని అంటే, ఫస్ట్ థింగ్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్న దాని మీద ఒక క్లారిటీకి రండి. మీ సక్సెస్ మీ చేతిలోనే ఉంటుంది, పక్క వాళ్ళ చేతిలో మీ సక్సెస్ ఎప్పుడూ ఉండదు. గుర్తుపెట్టుకోండి. నేను జాతకాలు చెప్పడం స్టార్ట్ చేసిన కొత్తలో జాతకాలు చెప్పడం దేనికి, జాతకాలు ఎవరు చెప్తారు, మన ఇంటా వంట లేదు, మానేసేయని చాలామంది అన్నారు, ఫ్యామిలీ మెంబర్సే. కానీ నేను ఒక్కటే ధ్యేయంగా పెట్టుకున్నాను, నాకు సబ్జెక్ట్ నచ్చింది, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను చదువుతుంటే నాకు గుర్తుంటుంది, నేను అనాలిసిస్ చేయగలుగుతున్నాను, అంటే ఇది నాకు లైఫ్ ఇస్తుంది, నా లైఫ్ ఇందులోనే ఉంది అని నేను గట్టిగా నమ్మాను.
నేను నమ్మిన తర్వాత నా పేరెంట్స్ కూడా నాకు వెనకాలుండి నేను నీకున్నాను అనేటువంటి ధైర్యంతో నన్ను ముందుకు పంపించి ఎన్నో ఎన్నో కోర్సెస్ చేశాను. బయట హాస్టల్స్లో ఉండి చదివాను. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాను. చాలాసార్లు భోజనం కూడా చేయకుండా చదివిన రోజులు ఉన్నాయి. అంటే చదువుతూ చదువుతూ ఉండగా మెస్ క్లోజ్ చేసేసేవారు. ఇంకా వెళ్ళి మెస్కి వెళ్ళి తిని రాలేక, బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోలేక టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఏదైనా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అట్లా చదువుతూనే ఉండేదాన్ని తప్ప తిండి నిద్ర అనేది మొత్తం మాని లైఫ్లో ఒక్క పొజిషన్కి నాకంటూ ఒక స్థాయికి నేను వెళ్ళాలి అన్నది ఒక్కటే నా ఎయిమ్గా నేను పెట్టుకున్నాను. నా ఫైనల్ గోల్ ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు ఈస్ట్ అండ్ వెస్ట్ వెస్ట్లో మౌలిక అంటే ఒక రేంజ్లో నేను ఒక పేరు తెచ్చుకోవాలి అనేటువంటిది ఒక్కటే నేను మైండ్లో పెట్టుకున్నాను. ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ మీరు చేసే రెమెడీస్ నేను ఇప్పటికీ కూడా చేస్తూ ఉంటాను. ప్రతి రెమెడీ చేస్తాను. డేని ఎంత బాగా మనం క్రియేట్ చేసుకోవాలి అంటే time perspective is a very very important అండి. మన గోల్ని కానీ మన విజన్ కానీ మన విజన్ కానీ మనం రీచ్ అవ్వాలి అని అంటే టైం అనేది మన చేతిలోనే ఉంది. చాలామంది ఏం చేస్తారు, పదకొండు గంటలకు నిద్ర లేస్తారు. పదకొండు గంటలకు నిద్ర లేస్తే సగం రోజు అయిపోయిందండి. ఇంకెప్పుడు థింక్ చేస్తారు, మీరు ఏం చేస్తారు, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు చేసేది ఎప్పుడు మీకు టైం ఉంది. సో కాబట్టి ఏంటంటే ఎర్లీ మార్నింగే లేవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎర్లీ మార్నింగ్ కొంతమంది లేవలేరు, అలాంటి వాళ్ళు నైట్ అయినా సరే మీరు వర్కౌట్స్ అనేవి చేసుకోండి. చక్కగా మీరు ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో దాన్ని ధైర్యంగా మీరే ఎంచుకోండి. పక్క వాళ్ళు వచ్చి మీకు డిసైడ్మెంట్ అనేది ఎప్పుడూ ఇవ్వకూడదు. ఒక దాంట్లోకి వెళ్ళారా దాని మీద చక్కగా నిలబడండి, చెయ్యండి. ఎందుకు రాదు, తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. స్ట్రగుల్స్ ఉంటాయి. ఫస్ట్ టైం అటెంప్ట్లో రాదు, సెకండ్ అటెంప్ట్లో రాదు, థర్డ్ అటెంప్ట్లో రాదు, ఫోర్త్ అటెంప్ట్లో రాదు, ఫిఫ్త్ అటెంప్ట్లో వచ్చి తీరుతుంది. ఈ ఫోర్ అటెంప్ట్స్లో రాలేదు కదా, అక్కడ మనం ఏం నేర్చుకుంటాము, ఓహో ఇలా చేయడం వల్ల నాకు ఇది జరగలేదు, ఇందులో నేను ఇది మార్పు చేసుకోవాలి, నేను ఇవి పెంచుకోవాలి, ఇవి తగ్గించుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని మనకి మనమే ఇంకా ఎన్నో నేర్చుకోగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల్సింది ఏంటి అంటే, మీరు ఏది సొసైటీలో చేద్దాం అనుకున్నా కూడా మిమ్మల్ని మీరు నమ్మండి ఫస్ట్. మీ లైఫ్ గ్రోత్ మీ చేతిలోనే ఉంది, మీ సక్సెస్ మీ చేతిలోనే ఉంది. మీరు నమ్మకంగా గట్టిగా కృషి చేసి పర్ఫెక్ట్గా మీ జాతకంలో మీకు ఏది బాగా కలిసి వస్తుందో తెలుసుకుని దాంట్లో మీరు ముందుకెళ్ళినట్లయితే మీరు చాలా బాగా రాణిస్తారు. నేను ఫస్ట్ నా జాతకమే చూసుకున్నాను. లగ్నస్థానంలో కేతు ఉంది, వాక్కుస్థానాధిపతి బుధగ్రహం అయింది, లగ్నస్థానాధిపతి ధనాధిపతి అండ్ వాక్కుకారకుడు ముగ్గురు కలిసి సింహ లగ్నంలో లగ్నస్థానంలో ఉన్నారు. కాబట్టి నా వాక్కు పనిచేస్తుంది, నేను చెప్పింది, నేను చదవగలను, నేను చేయగలను, నేను అందరికీ సర్వీస్ చేస్తాను అనేటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రొఫెషన్లోకి వచ్చాను. సముద్రంలో ఒక నీటి బొట్టులాగా కొద్దిగా అయితే నేర్చుకున్నాను. దాంతో మీ అందరికీ కూడా బాగా చెప్పగలుగుతున్నాను. బట్ నేను ఇంకా చదవాల్సింది చాలా ఉంది, నేర్చుకోవాల్సింది కూడా చాలా చాలా ఉంది. ఇంకా బాగా నేర్చుకుని మీ అందరికీ కూడా నేను బాగా సహాయపడాలని ఆ అమ్మవారిని, నాకెంతో ఇష్టమైనటువంటి ఆ శివయ్యని కోరుకుంటూ మీ అందరూ కూడా బాగుండాలి, మంచి పొజిషన్లో మీరందరూ ఉండాలి అనే చిన్న వీడియో చేశాను. ఓకేనా? మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి మీరేం కావాలనుకుంటున్నారు, మీరేం చేయాలనుకుంటున్నారు, నెక్స్ట్ ఇయర్ జాన్ కల్లా మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు అన్నది ఒక పేపర్ మీద పెట్టండి. ఎవ్రీడే దాన్ని చూస్తూ ఉండండి, మీలో చలనం రావాలి. చాలామంది జాన్ ఫస్ట్న జిమ్లో జాయిన్ అయిపోతారు, ఈ సంవత్సరం ఇది చేసేయాలి, అది చేసేయాలి, అది చేసేయాలి, ఇది చేసేయాలి అనుకుంటారు. ఏం జరగదు. మళ్ళీ మార్చ్ ఎండ్ వచ్చేసరికి అంతా నార్మల్ అయిపోతూ ఉంటుంది. అట్లా కాదు, ఏం చేసినా సరే ఒక వేలో, ఒక పాత్ వేలో వెళ్ళండి. దాన్ని రివీల్ చేసుకుంటూ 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 ఉండండి. ఎవ్రీ సండే మార్నింగ్ కూర్చుని ఈ వీక్ అంతా నేనేం చేశాను, నేనేం పొందాను, అసలు నా లైఫ్ ఏంటి అన్నది ఎవరైతే చూసుకుంటూ ఉంటారో అలాంటి వారే సక్సెస్ఫుల్ పర్సన్ అవుతారు. సక్సెస్ఫుల్ పర్సన్స్ మిలీనియర్స్, బిలీనియర్స్ అని చెప్పి ఎవరు పుట్టరు. మనం పుట్టిన తర్వాత మన సక్సెస్ని మనం పెంచుకుంటూ మనమే మిలీనియర్స్ లాగా, బిలీనియర్స్ లాగా వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.